క్రికెట్లో ఎంఎస్ ధోని ఫ్యాన్స్ ఫాలోయింగ్ గురించి అందరికీ తెలిసిందే. తాజాగా జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్లో ధోని ఎంట్రీ ఇస్తే ఫ్యాన్స్ అరుపులతో స్టేడియం మొత్తం దద్దరిల్లిపోతుంది. ఇతర టీం అభిమానులైన ధోని ఆటకు ఫిదా అయిపోతున్నారు. అయితే ఈ శుక్రవారం ఎకానా స్టేడియం వేదికగా లక్నో సూపర్ జెయింట్స్తో చెన్నై సూపర్ కింగ్స్ తలపడింది. ఈ మ్యాచ్లో ధోని బ్యాటింగ్ కోసం క్రీజులోకి వస్తుంటే స్టేడియం అంతా హోరెత్తిపోయింది. ధోని ధోని అంటూ అభిమానులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో ధోని క్రేజ్ను చూసి లక్నో స్టార్ ఆటగాడు, సౌత్ ఆఫ్రికా ప్లేయర్ అయిన క్వింటన్ డికాక్ తన భార్య షాక్ అయింది. ఈ క్రమంలో ఆమె యాపిల్ స్మార్ట్ వాచ్లు చూపించిన శబ్ద తీవ్రతను తాజాగా ఇన్స్టాలో షేర్ చేశారు. ధోని ఎంట్రీ సమయంలో అభిమానుల శబ్ద తీవ్రత ఓ 10 నిమిషాలు అలాగే కొనసాగితే తాత్కాలికంగా వినికిడి లోపానికి గురయ్యే ప్రమాదం ఉందని స్మార్ట్ వాచ్ హెచ్చరించిందని తెలిపింది. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.